ఉండండి, ఏమనకన్నా దాన్ని పడుతుంది, బండి మీద పడుతుంది, ఏమనకు. వదిలే, అట్లే వదిలే. బానెట్ లావట్ రాకేష్. పట్టుకో ఒక నిమిషం, వేద్దాం, పట్టుకో. బానెట్ ఒరిజినల్, అప్రాన్లు చూసుకోరు. చేసి రెండు సైడ్లు right left, front position, petrol engine, ABS brake వేసాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది బండిది, అంతే. అలా మీరు ఒకసారి సార్, ఒకసారి ఇటు రండి సార్. మీరు నువ్వు రా అన్న. ఈ పట్టుకో మ్యాట్. సిల్ స్టెప్ని ఇప్పటివరకు వాడలే. దీని కింద వీల్ పైన జాగ్రత్త డేట్.
సైడ్కి ఇచ్చింది, బాక్స్ ఇచ్చింది.
సార్.
ఓకే అన్న. ఉన్నది.
సర్వీస్ బుక్ కూడా ఉంది.
కవర్ చేయలేదు అన్న?
లేదు, మనకి ఇస్తే మనం ఏం చేసుకుంటాం? ఓనర్ ఏమి ఇస్తే మీకు ఇచ్చేసుడే. సార్, బండి రెండు కీస్ కూడా ఉన్నాయి.
ఓకే అన్న.
48,615 కిలోమీటర్ తిరిగింది. Inbuilt Bluetooth connection, music system showroom నుంచి వచ్చింది. నార్మల్ ఏసీ. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. రండి సార్. ఇక పట్టుకో. నువ్వే కారు కొన్నా. బాబు రాయ్. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 29th జనవరి 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నా దగ్గరికి పెద్దపల్లి నుండి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ బండి తెచ్చి ఇక్కడ పెట్టిండు. నేను యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. 6,50,000 అంతేగా?
6,40,000 వీడియో పెడితే ఈ అన్నయ్య వాళ్ళు కాల్ చేసిర్రు. ఈ అన్నయ్య మన దగ్గర ఇంతకుముందు ఒకటి ఆల్టో K10 అమ్మిర్రు, అమ్మిరు కదా మీరు.
అవును అవును అవును.
ఈ అన్నయ్యది నేనే అమ్మిన బండి. మళ్ళా నా రెగ్యులర్గా నా వీడియోలు అన్నీ చూస్తాడు. ఈ బండి వీడియో చూసి వెంటనే కాల్ చేస్తే మీరు రండి సార్ ఓనర్ తోటి మాట్లాడిస్తామన్నాం, వచ్చిర్రు. వీళ్ళు వీళ్ళే మాట్లాడుకున్నారు. ఓనర్ 6 లక్షల కంటే తక్కువ అయ్యా అన్నాడు. ఎంతకైంది రేటు?
580.
5,85,000కు అన్న బండి కొన్నాడు. మీ పూర్తి పేరు?
అయ్యో రవీందర్ నా పేరు, జన్నారం, మంచిర్యాల డిస్ట్రిక్ట్.
మంచిర్యాల జిల్లా జన్నారం అయ్యోరు రవీందర్ అన్న పేరు. బాబు నీ పేరేంటి?
వీరయ్య.
బాబు పేరు వీరయ్య, తండ్రి కొడుకులు. ఈ బండి యూట్యూబ్లో వీడియో చూసి అన్నయ్య వచ్చిండు, వచ్చి ఓనర్ తోటే మాట్లాడుకున్నాడు. 5,85,000కు డీల్ అయింది. 2021 మారుతి Swift VXi petrol బండి, ఇలా LPG కానీ CNG కానీ ఏం లేదు. కేవలం 48,600 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బండికి సంబంధించిన 2 కీసు. 5,85,000లో అన్నయ్య ఇప్పటి వరకు 4,80,000 రూపాయలు అమౌంట్ కట్టిండు. ఇంకొక 95,000 ఆపిరా,
కమిషన్ ఇచ్చేసిన, ఇంకొక 85,000 చేయాలి.
ఇంకో 85,000 డ్యూ, ఇంకొక 85,000 డ్యూ ఉండాలి. సీసీ పేపర్ కూడా అన్నయ్య ఈరోజు ఓనర్ ఫోటో దిగిండు ఆర్టీఓ ఆఫీస్లో, పెద్దపల్లి ఆఫీస్లో. అది రేపు ఎల్లుండి వచ్చేస్తే మేము వీళ్ళకు ఆర్టీసీ కొరియర్ కానీ లేకపోతే వాళ్ళని మనిషి ఇలా వచ్చి తీసుకుపోయినా తీసుకుపోతారు. ఈ బండి మేము మా దగ్గరికి వచ్చి యూట్యూబ్లో వీడియో పెడితే మేమేమన్నా మధ్యలో ఇంటర్ అయినామా? మీరు
నేను ఓనర్తో మాట్లాడినా, నేనే మాట్లాడినా.
మీరే మాట్లాడు, మాకు 10,000 ఇచ్చింది అంతేగా, ఎక్కువ ఇయ్యలే.
అవును అవునన్న.
మేము మా దగ్గర బండి ఎవరైతే పెట్టిపోయారో ఓనర్ నెంబర్ అన్నకి ఇచ్చేసినాం. ఎందుకంటే పాత కస్టమరే, 10,000 గురించి ప్రాబ్లం లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే వాళ్ళ అండర్స్టాండింగ్ వేరే ఉంటుందని మధ్యలో మేము పక్క జరిగి వీళ్ళు వీళ్ళే మాట్లాడుకున్నారు. 5,85,000కు ఈ బండి డీల్ అయింది. Maruti Swift VXi 2022 July registration. బండికి షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. అది కూడా నేను వీడియోలో చెప్పిన,
అవును.
సార్. అన్నయ్యకు బండి నచ్చింది, ఓనర్ తోటే మాట్లాడుకున్నాడు. ఇప్పటి వరకు అన్నయ్య 4,80,000 రూపాయలు ఇచ్చిండు. ఇంకొక 85,000 రూపాయలు డ్యూ ఉన్నాయి. అవి సీసీ పేపర్ ఇచ్చిన తర్వాత మనకు అమౌంట్ ఇచ్చేసి సీసీ పేపర్ తీసుకుపోతాడు, అంతే కదా.
5 10 ఇచ్చిన, 85,000.
ఇక అది కమిషన్ ఇడిచిపెట్ట. ఒరిజినల్ అమౌంట్ అయితే 85 ఇవ్వాలి కదా.
5 ఇచ్చిన
ఒరిజినల్ అమౌంట్ ఇంకొక 85,000 ఇవ్వాలి. కమిషన్ మాది మాకు ఇచ్చేసిండు. ఈరోజు బండి తీసుకెళ్ళడానికి వచ్చిండు. మా దగ్గర బండి కొన్న ప్రతి వ్యక్తికి ఇక నుండి ఆల్రెడీ నేను జనవరి 23 రోజు కూడా ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన. ఏదో చిన్నగా మన వంతు మన ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన ఎవరు వెహికల్ కొనుక్కుంటే వాళ్ళకు ఒక భగవద్గీత బుక్ ఇస్తున్నాం మా Charithya car Bazaar తరపున. ఇది ఇట్లనే కంటిన్యూ కావాలని మీరు అందరు ఆశీర్వదించారు.
అన్న.
నాన్నగారు చెప్పలేడు బండి మంచిగా ఇక బాబు పోతే ఏదైనా తొవ్వల అంజన్న గుడి ఉంటే ఒక కొబ్బరికాయ కొట్టి.
ఈయనే కొడదాం ఒకసారి.
ఇబ్బంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఓకే బాబు.